తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి వద్ద నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. నేడు నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీని పురస్కరించుకుని జేసీ అభిమానులు వేలాదిగా తరలివచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఒక పక్క తండ్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి, మరోపక్క తనయుడు టీడీపీ ఇన్ఛార్జ్ జేసీ అస్మిత్ రెడ్డి, మాజీ ఎంపీ జేసీ దివాకర్ రెడ్డిలకి శుభాకాంక్షలు తెలుపుటకి టీడీపీ కార్యకర్తలు, జేసీ అభిమానులు బార్లు తీరారు. అయితే గతంలో లాగా అక్కడ హుండీ లేదు. దీనితో జేసీ ప్రభాకర్ రెడ్డిలో స్వల్ప మార్పు మొదలైందని పలువురు చర్చించుకుంటున్నారు. అంతేకాకుండా వందలాదిగా వచ్చిన యువతకి మంచి మార్గంలో నడిచేలా కత్తి వద్దు, కలం ముద్దు, ఫ్యాక్షన్ రాజకీయాలు వద్దు, ఆకట్టుకునే రాజకీయాలు ముద్దు అనే సందేశంతో ఫ్లెక్సీ బోర్డును ఏర్పాటు చేశారు. అయితే ఇటీవల తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఫ్యాక్షన్ చేస్తా అన్న దానిపై పరోక్షంగా హితవు పలికే ప్రయత్నంలో భాగంగా ఫ్లెక్సీని అమర్చారు. అక్కడికి వచ్చిన యువతకి పెన్లని అందించారు.